ఒకరోజు ఒక వేటగాడు అడవిలోకి వెళ్ళాడు. అడవి మధ్యలో అతనికి ఒక పెద్ద చెట్టు, దాని నిండా చాలా చిలుకలు కనిపించాయి. వేటగాడు రామచిలుకలను పట్టుకునే ఉద్దేశంతో వల పన్నాడు. అందులో ధాన్యం వేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఒక చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు. అతను ఎదురు చూసినట్టే రామచిలుకలు ధాన్యం కోసం ఎగురుకుంటూ వచ్చి వలలో చిక్కుకున్నాయి. వెంటనే వేటగాడు బయటకు వచ్చి ఆ చిలుకలను పట్టుకున్నాడు. ఆ దారిలో ఒక మహర్షి వెళ్తున్నాడు. అతను ఆ చిలుకలను చూసి ఎంతో బాధపడ్డాడు. అతను వేటగాడి దగ్గరికి వచ్చి వాటిని వదిలేయమన్నాడు. అప్పుడు వేటగాడు, స్వామి, నాకు ఈ చిలుకలే ఆహారం, నాకు వేరే ఆహారం ఏదైనా మీరు ఇవ్వగలిగితే వీటిని వదిలేస్తాను అన్నాడు. అప్పుడు మహర్షి తన దగ్గరున్న పళ్ళని కొన్ని అతనికి ఇచ్చి చిలుకలను వదిలేయమన్నాడు. అతను చిలుకలను వదిలిపెట్టాడు. అప్పుడు మహర్షి చిలుకల దగ్గరికి వెళ్ళి, చిలుకల్లారా, ఇతను వేటగాడు, వస్తాడు, వల విసురుతాడు, దానిలో ధాన్యం చల్లుతాడు. మీరు చెట్టు మీద నుంచి ఎగురుకుంటూ కిందకు వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. వేటగాడు కూడా వెళ్ళిపోయాడు. ఒక వారం గడిచింది. వేటగాడు మళ్ళీ చిలుకలను పట్టుకోవాలనే ఉద్దేశంతో వలతో అదే చెట్టు దగ్గరకు వచ్చాడు. వేటగాడిని చూడగానే చిలుకలన్నీ, చిలుకల్లారా, ఇతను వేటగాడు, వస్తాడు, వల విసురుతాడు, దానిలో ధాన్యం చల్లుతాడు, మీరు చెట్టు మీద నుంచి ఎగురుకుంటూ కిందకి వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అన్నాయి. చిలుకల మాటలు విన్న వేటగాడు, ఇవి ఇంకా జరిగిన సంఘటన మర్చిపోలేదు, నేను వల విసిరినా ఈ చిలుకలు నా వలలో చిక్కవు కనుక ఇక్కడ వల విసరడం వల్ల ఏ ప్రయోజనం లేదని అనుకుని వెళ్ళిపోయాడు. ఒక నెల గడిచింది. మళ్ళీ వేటగాడు వచ్చాడు. చిలుకలు మళ్ళీ అలాగే అన్నాయి. వేటగాడు ఇంకా ఈ చిలుకలు మర్చిపోలేదని అనుకుని వెళ్ళిపోయాడు. 4 నెలలు గడిచాయి. వేటగాడు మళ్ళీ అదే చెట్టు దగ్గరికి వచ్చాడు. అతను ఆ రోజు ఎన్నో పక్షులను, మృగాలను వేటాడాలని చూశాడు, కానీ ఏదీ దొరకలేదు. అతను అడవిలో నడిచి నడిచి బాగా అలసిపోయాడు. అతను ఆ చెట్టు కింద వల పన్ని, ఈ చిలుకలు పడినా పడకపోయినా వేరే పక్షులు ఏవైనా ఈ వలలో పడొచ్చు కదా అని ఆలోచించి వల పన్ని కూర్చున్నాడు. చిలుకలు మళ్ళీ అదే పలికాయి. వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని పలుకుతూ ఒక్కొక్కటి ఎగురొచ్చి వేటగాడి వలలో చిక్కుకుపోయాయి. అప్పుడు వేటగాడికి అర్థమైంది, ఇవి చెప్పింది తిరిగి చెప్పే చిలుకలు. ముని చెప్పిన మాటలు వల్లిస్తున్నాయి, కానీ వాటి అర్థం ఏంటో వీటికి బోధపడలేదు. అందుకే చిలుకలన్నీ ఇప్పుడు నా వలలో చిక్కుకున్నాయని సంతోషపడ్డాడు. ఈ కథలో చిలుకల్లాగే మనలో చాలామంది మంచి విషయాలు చదవడం, వినడం చేస్తున్నారు. కానీ వాటిని జీవితంలో ఆచరణలో మాత్రం చూపడం లేదు. మనం మంచి విషయాలు చదవాలి, వినాలి, వాటిని మన జీవితంలో ఆచరణలో పెట్టాలి.